హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము మరో చోటుకి వెళ్తూ ఉండగా మధ్యలో మాకు అనుకోకుండా బ్యూటిఫుల్ dog park అనేది కనిపించిందండి. అప్పుడు అనిపించింది కొద్దిసేపు ఆగి చూద్దామని. అక్కడ వాతావరణం చూడండి ఎంత బాగుందో. చిన్న పెద్ద డాగ్స్ అన్నీ పరుగులు పెడుతున్నాయి, బాల్స్ని పట్టుకుంటున్నాయి, ఒకదాంతో మరొకటి ఆడుకుంటున్నాయి. ఈ పార్క్ చాలా బాగుందండి. నాకు ఈ పార్క్ చూడగానే చార్లీ మూవీయే గుర్తు వచ్చింది. ఎందుకు అంటే చార్లీ సినిమాలో క్లైమాక్స్లో డాగ్ కాంపిటీషన్ జరుగుతుంది కదా, అలా ఇక్కడ కూడా ఉన్నాయండి.
డాగ్స్ ఫ్రీ.
ఫ్రీగా సేఫ్గా ఆడుకోవడానికి చాలా బాగుంది. డాగ్స్ ఓనర్స్ కూడా పెట్స్తో టైం స్పెండ్ చేస్తూ వాటికి ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నారండి. మా పిల్లలైతే మనం కూడా డాగ్ని పెంచుకుందాం నాన్న అని అడిగారు. కానీ వాళ్ళ నాన్న మీ అమ్మ ఉంది కదరా మనకి అరవడానికి, వేరే డాగ్స్ ఎందుకు అని అన్నారు. అంతేనండి, ఇంట్లో పరిస్థితి అలాగే ఉంటుంది, ఏం చేస్తాం. నిజంగా ప్లాన్ చేయకుండా వెళ్ళినా నాకు మా పిల్లలకి అయితే పార్క్ చాలా బాగా నచ్చిందండి. మేము డాగ్ని పెంచుకోలేకపోవచ్చు, కానీ ఇలా ఒకే చోటన రకరకాల డాగ్స్ని చూడడం చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే ఈ వీడియో తీశాను. పార్క్ ఎంట్రీ ఫీ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. టైమింగ్ అనేది సిక్స్ ఏఎం నుంచి టెన్ ఏఎం వరకు ఉంటుంది. ఈవినింగ్ ఏమో ఫోర్ పిఎం నుంచి నైన్ పిఎం వరకు ఉంటుంది. అక్కడ ఒక డాగ్ కనిపించింది, దాని పేరు నాకు తెలీదు, అందుకే గూగుల్ సెర్చ్ చేస్తే డచ్ అండ్ డాగ్ అంటండి. అది ఎలా అంటే అడ్డంగా పెరుగుతుంది, పొడవుగా పెరగదంటండి. మీరు డాగ్ లవర్స్ అయితే అక్కడికి వెళ్ళండి. మీకు డాగ్స్ ఉంటే అక్కడికి తీసుకువెళ్ళి వాటితో టైం స్పెండ్ చేయండి. మేము లోపలికి వెళ్ళలేదు, ఎందుకు అంటే మా పిల్లలని ఆపలేమండి లోపలికి వెళ్ళాక. మీరు కూడా పెట్స్ని ప్రేమించేవారైతే ఇలాంటి చిన్న అనుకోని స్టాప్లు కూడా జీవితంలో మంచి జ్ఞాపకాలుగా మిగిలిపోతాయండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి ప్లేస్ కనిపిస్తే కాస్త ఆగి చూడండి. డాగ్ ఓనర్ కాకపోవచ్చు, కానీ ఆ హ్యాపీనెస్ని ఫీల్ అవ్వగలరనే నమ్మకం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపో.